నందారెడ్డి గారు, 10 ఏండ్ల తెలంగాణ, ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ 2 సార్లు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది, మూడోసారికి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. సరే, భారతీయ జనతా పార్టీ అదే స్టాండ్ అదే స్పీడ్ మెయింటైన్ చేసి బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉంటే ఏం జరిగేది, రాజకీయాలు ఎట్లా ఉండేది, అది ఇంకొంచెం డిఫరెంట్ ఉండినేమో, బహుశా ఈరోజు చర్చ ఇంకొక రకంగా పోనేమో. ఏదేమైనా కానీ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. ఈ 10 ఏళ్ల పాలనలో కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ పాలన గురించి, గత బీఆర్ఎస్ పాలన గురించి ఇక్కడ బేరీజ్ వేసుకుంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పాట విషయం తెరపైకి వస్తుంది. తెలంగాణ రాష్ట్ర గేయం, తెలంగాణ రాష్ట్ర రాజముద్ర చిహ్నం గురించి ప్రస్తుతానికి చర్చ నడుస్తోంది. ఒకరి ఆనవాళ్లు తుడిచేయాలనా లేదంటే అస్తిత్వం కాపాడాలన్నటువంటి ఉద్దేశం అనుకోవాలా? నందారెడ్డి గారు ఏం చెప్తారు?
ఈ రోజు తెలంగాణ ఉద్యమం జరిగింది కేవలం వీళ్ళ కోసం కాదండి, టిఆర్ఎస్ పార్టీ కోసమో కాంగ్రెస్ పార్టీ కోసమో కాదు. ఇది తెలంగాణ ప్రజా ఉద్యమం. ప్రజలు ఉద్యమం చేసినారు, ప్రజలు కొట్లాడినారు, ప్రజలు ప్రాణాలు అర్పించినారు. టిఆర్ఎస్ నాయకులు ప్రాణాలు అర్పించలేరు, కాంగ్రెస్ నాయకులు ప్రాణాలు అర్పించలేరు. కానీ వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మార్పు కోసం పనిచేయట్లేదు, మార్పు కోసం పనిచేస్తున్నారు. అంటే ఇది రాజరిక వ్యవస్థ అనుకుంటున్నారు. గతంలో కేసీఆర్ గదే రాజరిక వ్యవస్థ అనుకుంటున్నాడు. ఇది రాజకీయ వ్యవస్థ అనేటటువంటి ఒక విషయాన్ని యాదమర్చి మూర్ఖంగా ప్రవర్తించినటువంటి ఒక కేసీఆర్ గారికి మరి రోజు Revanthreddy గారికి గిట ఎలాంటి మార్పు లేదు. ఆయన ఏదైతే పాటించినాడో ఈయన గిట అదే మార్పు కోసం పనిచేస్తున్నాడు తప్ప ప్రజా మార్పు కోసం పనిచేస్తలేరు. ప్రజా ఉద్యమాలలో పనిచేసినటువంటి ఒక ఉద్యమ నాయకులను గుర్తించి ఉద్యమాలలో ఎవరెవరైతే కేసులు అనుభవించినారో వాళ్ళందరినీ గుర్తించి వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాల్సినటువంటి ఒక బాధ్యత ప్రభుత్వాల పైన ఉంటది. ఎందుకు ఉంటదంటే మీరు చూడండి,
సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆ ధోరణిలో ఉందనుకోవాలనా?
లేదనే చెప్తున్నా. ఎందుకు చెప్తున్నా అంటే మీరు చూడండి, 1947 కన్నా ముందు భారతదేశ స్వతంత్ర పోరాటంలో కొట్లాడినటువంటి ఒక ఉద్యమకారులను స్వాతంత్ర సమర యోధులుగా గుర్తించి బ్రతికున్నోళ్లకు పెన్షన్ ఇచ్చి భూమి ఇచ్చి ఆనాడు ఆదుకున్నటువంటి ఒక రాజకీయ స్థితిగతులు వేరు, ఈనాటి రాజకీయ స్థితిగతులు వేరు. ఎందుకు ఉద్యమాలలో పాల్గొన్నటువంటి ఒక వ్యక్తులను ఆదుకోవాల్సి ఉంటదంటే రాబోయే తరాలకు ఆదర్శంగా ఉండాలని, ఏదేని కారణం చేత విదేశీయులు దండయాత్ర కానీ ఇంకేదన్నా ఇబ్బంది అయినప్పుడు రాజ్యాన్ని ప్రజలు ఆ ప్రాంతాన్ని కాపాడుకోవడానికి యువకులు కానీ అదేవిధంగా పెద్దలు కానీ చైతన్యవంతంగా పనిచేస్తే రాబోయే తరాలకు గుర్తింపు ఉంటుందన్నటువంటి ఒక ఉద్దేశంతో పాల్గొంటారు. ఈనాటికి మీరు గమనించండి, తెలంగాణ రాష్ట్రం వచ్చి 10 సంవత్సరాలు గడిచిపోయినా రైల్వే కేసులు ఇప్పటి వరకు తీసేయలే, స్టేట్ గవర్నమెంట్ లో ఉన్నటువంటి ఒక చాలా కేసులు ఇప్పటి వరకు తీసేయలే. దీని అంతటికి వీళ్ళంతా ప్రజలకు ద్రోహం చేసినటువంటి ఒక రాజకీయ నాయకుల కింద మిగిలిపోతారు.
రైల్వేకి సెంట్రల్ గవర్నమెంట్.
కేవలం వాళ్ళు మార్పు కోసం తప్ప మార్పు కోసం పనిచేస్తలేరు. అరే ఎవరు వాడితే ఏమున్నదండి పాట, పాట పాడితే తప్పేమున్నది? కీరవాణి గారు మ్యూజిక్ అందిస్తే తప్పేమున్నది? కేవలము ఏదైతే టిఆర్ఎస్ బయటపడ్డటువంటి ఒక ఫోన్ ట్యాపరింగ్ ఉంది కదా, ఆ ట్యాపరింగ్ ప్రజల్లో ఎక్కడైతే తిరుగుతుందో అంటటువంటి ఒక ఉద్దేశంతో తప్పుదోవ పట్టియడం కోసం ఈ పాట నడ్డం పెట్టుకున్నటువంటి ఒక కాంగ్రెస్ నువ్వు ఏడిచినట్టు చేయి.
బట్
చెప్పండి.
నందారెడ్డి గారు, ఇప్పుడు ప్రభుత్వం ఇందాక మీరు అన్నారు గతంలో అమరవీరుల్ని పట్టించుకోలేదు, గౌరవించలేదు, అమరవీరుల కుటుంబాలను బీఆర్ఎస్ పార్టీ పట్టించుకోలేదు. సో that ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అమరవీరుల కుటుంబాలను ఖచ్చితంగా ఆదుకుంటారు అన్నటువంటి ఒక నమ్మకం కల్పిస్తున్నారు, అమరవీరులకు గౌరవం కల్పిస్తున్నారు. అది ఏకంగా రాజముద్రలోనే అమరవీరుల స్తూపాన్ని వాళ్ళు పెడుతున్నారు. కాకతీయుల చరిత్ర చెప్పుకోదగ్గదే, అది వారసత్వంగా నడిపించాల్సిందే. చార్మినారు ఒక స్మృతి చిహ్నంగా ఉన్నది. ఈ చిహ్నాలను వాటి చరిత్ర ఎక్కడా పోదు, కానీ రాష్ట్ర అస్తిత్వం అనేది అమరవీరుల స్తూపానికి సంబంధించింది, అమరులకు సంబంధించింది. తెలంగాణ రాష్ట్రానికి ఒక ప్రత్యేకమైనటువంటి నేపథ్యం ఉంది. ఆ నేపథ్యాన్ని రాజముద్రలో చూపించాలి అన్నది ప్రభుత్వ ఉద్దేశం. సో ఈ ఉద్దేశం ప్రకారం కాంగ్రెస్ పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయం రాజముద్ర మార్పు ఏదైతే ఉందో ఇది ఒప్పుకోదగ్గదేనా?
ఇప్పుడు రాజముద్ర మార్పులో భాగంగా కాకతీయుల తోరణం ఏదైతే ఉందో అది తీస్తామని చెప్పి స్పష్టంగా నిన్ననో మొన్ననో Revanthreddy గారు ఒక ప్రెస్ మీట్ లో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆనాడు కాకతీయులు మరి చెర్లు, కుంటలు, కాల్వలు తవ్వించినారు, బావులు వేయించినారు, బావులు తోడిపించినారు, వ్యవసాయం చేయడము అప్పటికే టెక్నాలజీ నేర్పించినారు కదా, మరి అవన్నిటిని గిట్ట రద్దు చేస్తారా, ప్రజలకి రూపు మారుస్తారా అంటున్నారు. అయితే చార్మినార్ కట్టడానికి గిట్ట అప్పుడు ఉన్నటువంటి ఒక ప్లేగు వ్యాధి వ్యాపించి కొన్ని లక్షల మంది చనిపోయినారు, మూసీనది మునిగిపోయినది, దానికి ఒక చరిత్ర ఉంది.
అవును.
అంటే చరిత్రలను ఎప్పుడు కాపాడుకుంటూ పోవాలి పుస్తక పఠనంలో తప్ప చరిత్రలను పూర్తిగా తప్పుదో పట్టించినటువంటి ఒక ప్రయత్నం ఏ రాజకీయ పార్టీలు చేయొద్దు. మీరు గుర్తుపెట్టుకోండి, అసలు సోనియా గాంధీని ఎందుకు ఆహ్వానిస్తారండి ఈ రాష్ట్రానికి? సోనియా గాంధీ ఎవరు? అసలు ఈ దేశానికి సోనియా గాంధీకే సంబంధం లేనటువంటి ఒక సోనియా గాంధీ ఆ రోజు చనిపోయినటువంటి ఒక 1600 అమరులకు కేవలం సోనియా గాంధీ కారణం కాదా? అరే తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున లేచినప్పుడు తెలంగాణ ఇచ్చినట్టయితే ఈ 1600 కుటుంబాలను మనం కాపాడుకున్న వాళ్ళం అవుతుంటాం కదా. వాళ్ళ భార్య బిడ్డల ఘోష కానీ వాళ్ళ అమ్మా నాన్నల ఘోష కానీ సోనియా గాంధీకి తెలియదా? మరి సోనియా గాంధీని మళ్ళీ ఎందుకు పిలుస్తున్నారు అంటున్న కాంగ్రెస్ వాళ్ళు Revanthreddy గారు.